నిఖిల్ కావ్య లవ్ స్టోరీ గురించి వేరే చెప్పక్కర్లేదు. వాళ్ళ బ్రేకప్ గురించి బుల్లితెర ఆడియన్స్ కి తెలిసిందే. గోరింటాకు సీరియల్లో కలిసి యాక్ట్ చేసిన ఈ జంట తర్వాత రియల్ లైఫ్ లో కూడా లవ్ లో పడ్డారు. దాదాపు 5 ఇయర్స్ పాటు వీరి రిలేషన్ కంటిన్యూ అయింది. కానీ వీరిద్దరి మధ్య ఏవో మనస్పర్ధలు రావడంతో బ్రేకప్ అయిపోయింది. కానీ ఈ విషయాన్ని వీళ్ళు మర్చిపోయినంతగా ఫ్యాన్స్ మాత్రం మర్చిపోలేకపోతున్నారు. ఆ గోరింటాకు సీరియల్లో చూసైతే వీరిద్దరు కపుల్స్ అంటూ ఫిక్స్ అయిపోయారు. అందుకే నిఖిల్ కావ్య విడివిడిగా ఏ ప్రోగ్రాంలో కనిపించినా సరే ఈ లవ్ బ్రేకప్ గురించే ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. వీళ్ళిద్దరూ మళ్ళీ కలవాలంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతూనే ఉంటారు. అయితే ఇలాంటి టైంలోనే నిఖిల్ కిసిక్స్ టాక్స్ అనే షోకి గెస్ట్గా వచ్చాడు. జబర్దస్త్ వర్ష హోస్ట్గా చేస్తున్న ఈ షోలో ఇప్పటికే ప్రియాంక జైన్, మానస్ నాగుపల్లి, భానుశ్రీ చాలా మంది బిగ్ బాస్ సెలబ్రిటీస్ వచ్చారు. తాజాగా నిఖిల్ ఈ ఎపిసోడ్కి రావడం ఆ వీడియో మిలియన్స్ ఆఫ్ వ్యూస్లో చేరుకుంది. ఇక నిఖిల్ వచ్చి రాగానే వర్ష పులిహోర కలిపేసింది. ఎలాగైనా నిఖిల్ సింగిల్, నేను సింగిల్, రెడీ టు మింగిల్ అంటూ వర్ష ఆఫర్ ఇచ్చేసింది. ఇలానే రెచ్చగొట్టి రెచ్చగొట్టి లేపండి మీరు అంటూ నిఖిల్ కౌంటర్గా అయితే వేసేసాడు. ఇక ఇండస్ట్రీలో ఏ అమ్మాయిని చూస్తే మీకు హాట్గా అనిపిస్తుంది అని వర్ష అడిగితే, లేదబ్బా సగానికి సగం మంది పెళ్ళైపోయింది, చెబితే బాగోదు అంటూ కవర్ చేసేసాడు నిఖిల్. పైగా నాకు హాట్గా అనిపించరు, బ్యూటిఫుల్గా అనిపిస్తారని నిఖిల్ అన్నారు. ఈ మాట వినగానే నిఖిల్ అర్జున్ రెడ్డి కాదు గీతా గోవిందం చూస్తేనే అర్థమైపోతుందని డైలాగ్ వేసేసింది వర్ష. లేదు లేదు, నేను కొన్ని విషయాల్లో అర్జున్ రెడ్డినే, లేదని అనను, నేనేం మంచోణ్ణి కాదు అంటూ ఓపెన్ అయ్యాడు. మరి నువ్వు ఒక రూమ్లో ఉండిపోతే అదే రూమ్లో వర్ష ఉండాలనుకుంటావా లేక యష్మి ఉండాలనుకుంటావా అని ఘాటుగా వర్ష ప్రశ్న వేసింది. దీనికి నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటా, ఎవ్వరూ వద్దు అంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. మీ లైఫ్లో రిగ్రెట్ ఫీల్ అయిన విషయం ఏమైనా ఉందా అని వర్ష అడిగితే రీసెంట్గా జరిగింది అంటూ బ్రేకప్ గురించి ఓపెన్ అయిపోయాడు నిఖిల్. నాలాంటి ఒక అబ్బాయికి 10 మందిలో ఒక అమ్మాయి నచ్చితే వెళ్ళి మాట్లాడొచ్చు, కానీ మా అమ్మ నాన్నలు 10 మందిలో ఒక అబ్బాయి నచ్చితే నువ్వే నా కొడుకురా అని చెప్పలేరు కదా. అందుకే బ్రేకప్ విషయాల్లో చావు వరకు వెళ్ళకూడదంటూ సలహా ఇచ్చాడు నిఖిల్. బ్రేకప్ జరిగినప్పుడు కన్ఫర్మ్ సింపతి అంతా అమ్మాయి దగ్గరికే వెళ్తుంది. అదే అబ్బాయి ఏడుస్తే అదిగో వాడు సింపతి కోసం నాటకాలు ఆడుతున్నారని అంటారు. నిఖిల్ ఎమోషనల్ అయ్యాడు. లవ్ మీద అభిప్రాయం అడిగితే లవ్ అనేది చాలా ప్యూరిటీ, అందుకే అది ఈజీగా దొరకదు. ఇక అమ్మ ప్రేమ గొప్పదా అమ్మాయి ప్రేమ గొప్పదా అని అడిగితే అమ్మ ప్రేమ గొప్పదే, అమ్మలా ప్రేమించే అమ్మాయి ప్రేమ కూడా గొప్పదే అంటూ తెలివిగా ఆన్సర్ ఇచ్చాడు నిఖిల్. అందుకేనేమో బిగ్ బాస్ సీజన్ 8కి విన్నర్ అయ్యి ఇప్పటికీ జనాలు నిఖిల్నే ఫాలో అవుతున్నారు.